అదే విధంగా డ్రైన్స్ ఒక కోటి నలభై లక్షలతోన డ్రైన్స్ అంటే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ భాగంగా ఎంఎస్ఎంఈ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా ఈరోజు కొంత బడ్జెట్ ఇవ్వడం జరిగింది దీనికి భూమి పూజ భవిష్యత్తు ఉండగా చిన్న చిన్న ఇండస్ట్రీస్ గద్వాల విధంగా రావాలనే ఉద్దేశంతో మళ్ళీ ఈరోజు ఈ ఇండస్ట్రియల్ పార్కులో అన్ని మౌలిక వసతులు ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు సీసీ రోడ్లు రావడం జరిగింది భవిష్యత్తులో అక్కడ ఇండస్ట్రియల్ పార్క్లో అంటే చాలా మటుకు ప్లాట్లు అంటే ఇండస్ట్రీకి సంబంధించిన చాలా మటుకు కొంతమంది తీసుకున్నారు అలా వేకెంట్గా ఉండేవి కూడా ఉండేది కూడా దాన్ని ఎవరన్నా అప్లికేషన్ పెట్టి ఇండస్ట్రీ పరంగా ఏదన్నా ఇండస్ట్రీ పెట్టుకుంటామంటే ప్రభుత్వం కూడా దీన్ని సహకరించి వారికి ల్యాండ్ కూడా అలాట్ చేయడం జరుగుతుంది మళ్ళీ ఇండస్ట్రీలు అంటే గద్వాల ప్రాంతం మారుమూల ప్రాంతం మళ్ళీ ఈ ప్రాంతంలో అత్యంత దగ్గట్లనే హైవే ఉంది మనకి రైల్వే ట్రాక్ ఉంది దీనివల్ల ఇండస్ట్రీలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది దయచేసి ఎవరైనా చిన్న చిన్న ఇండస్ట్రీలు పెట్టుకున్న యువత ముందుకు వచ్చి అన్ని అన్ని రకాలుగా స్పాల్ కూడా స్పా అన్ని రకాలుగా వసతులు ఏర్పాటు చేస్తాం వాళ్ళకి బ్యాంకర్స్ ద్వారా కూడా మాట్లాడి ఎవరన్నా యువత ముందుకొస్తే వస్తే చిన్న చిన్న ఇండస్ట్రీలు ఇప్పించడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం అదేవిధంగా వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్లో కూడా నా వంతు సాయ సహకారం ఇస్తాం ఖచ్చితంగా అభివృద్ధి చెందడానికి యువతకి మంచి అవకాశం యూత్ వాళ్ళు చాలామంది అందరూ కూడా ఉద్యోగాలు రావాలని కోరుకుంటారు కొందరికి ఉద్యోగాలు వస్తే కొందరికి అవకాశాలు రావు వ్యాపార పరంగా అభివృద్ధి చెందడానికి మంచి అవకాశం ప్రభుత్వం ఏర్పాటు చేసింది దయచేసి ఈ అవకాశాన్ని యువత